దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందామండి. సామెతల గ్రంథము 8వ అధ్యాయము, సామెతలు గ్రంథము 8వ అధ్యాయము 13వ వచనము కలిసి చదువుకుందాం. సామెతల గ్రంథము 8వ అధ్యాయము 13వ వచనము. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనము అసహించుకొనుటయే. గర్వము, అహంకారము, దుర్మార్గత, కుటిలమైన మాటలు నాకు అసహ్యములు. ప్రార్థన. దయగల మా తండ్రి, ఈ సమయంలో మీ యొక్క వాక్కులు మేము ధ్యానిస్తూ ఉండగా మాతో మాట్లాడండి. వినగల చెవులు, చూచే కన్నులు, గ్రహించే మనస్సును మాకు ప్రసాదించుమని, సాతాను దాని క్రియలను లయపరచుమని యేసు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. మనము చదువుకున్న ఈ వాక్య భాగంలో సామెతలు గ్రంథము 8వ అధ్యాయంలో 13వ వచనంలో మనం చూసినట్లయితే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనము అసహించుకొనుటే. సో దేవుని ఎడల భయభక్తులు అనే దానికి ఒక డెఫినేషన్, ఒక అర్థాన్ని మనం చూస్తే చెడుతనమును అసహించుకొనుట అంటే దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉంటున్నాము అంటే దానికి అర్థము ఏంటంటే చాలా అర్థాలు ఉన్నాయి. ఒక విషయం ఏంటంటే మనము నిజముగా దేవుని ఎడల భయభక్తులు కలిగిన వారమైతే మనం ఏం చేస్తామండి? చెడుతనాన్ని అసహించుకుంటూ ఉంటాం. అంటే చెడుతనాన్ని చాలాసార్లు మనం ఏం చేస్తూ ఉంటాం? ఇష్టంగా మరి చేస్తామా, ఇష్టం లేకుండా చేస్తామా? కొన్ని కూరలు ఉన్నాయి. మరి కాకరకాయ మనం చెప్పుకోవచ్చు. చాలామంది కాకరకాయ తినరు. ఎందుకు తినరు? చేదుగా ఉంటుంది, కానీ అది ఆరోగ్యానికి మంచిది. సో దాన్ని మనం ప్రేమతో స్వీకరిస్తున్నామా, ఇష్టంగా తింటున్నామా, కష్టంగా తింటున్నామా? అలాగే మనం కొన్ని డైట్ ఫాలో అవ్వాలి. మన హెల్త్ బాగుండాలి అంటే మనకి ఇష్టమైనవి కూడా కొన్ని మనం తినకుండా ఉండాలి. అవి మనం ఇష్టంగా చేసినప్పుడు మనకి ఎలా ఉంటుందండి? చాలా ఈజీగా ఉంటుంది. పిల్లలు మరి చదువుకునే వయసులో చదువు ఎలా అనిపిస్తుంది? చాలా కష్టంగా అనిపిస్తుంది. కానీ ఏ పిల్లలైతే చదువును ఇష్టంగా స్వీకరించి ఇది నా జీవితాన్ని నిలబెట్టే చదువు అని ఎవరైతే అనుకుంటారో ఆ పిల్లలకి చదువు ఎలా ఉంటుందండి? చాలా ఈజీగా ఉంటుంది. అంతేగాని మిగిలిన ఫ్రెండ్స్ అందరూ ఆడుకుంటున్నారు, నేను ఆడుకోలేకపోతున్నాను, మిగిలిన ఫ్రెండ్స్ ఎలా ఉంటున్నారు, నేను ఇలా ఉండలేకపోతున్నాను అనుకునే దానికన్నా అది ఇష్టంగా చేసినప్పుడు, చెడుతనమును అసహించుకున్నప్పుడు అది దేవుని ఎడల భయము, భక్తి. అందుకని మనం దేవునికి ఏమి అసహ్యమో వాటిని మనం గుర్తించాలి. దేవునికి ఏది అసహ్యమో దాన్ని మనం ఏం చేయాలట? మనం కూడా దాన్ని అసహించుకోవాలి. అయ్యో, కొంతమంది అనుకుంటాం కదా కొన్నిసార్లు, అయ్యో నేను అందరిలాగా ఎందుకు ఉండలేకపోతున్నాను, నేను అందరిలాగా లైఫ్ ఎందుకు నేను ఎంజాయ్ చేయలేకపోతున్నాను, నా తోటి వయసు వారందరూ చాలా హ్యాపీగా ఉంటున్నారు కదా, చాలా వాళ్ళు హ్యాపీగా సుఖాలు అనుభవిస్తూ ఉన్నారు కదా, నాకే ఎందుకు ఈ కష్టాలు, నేను దేవునిలో ఉన్నాము కాబట్టి మన జీవితంలో చాలా మనం వదులుకోవాలి కదండి. దేవునిలో లేకపోతే మనం ఎలా అయినా జీవించవచ్చు, మనం అనుకున్న చోటుకి వెళ్ళొచ్చు, మనం తినాలన్నవి తినొచ్చు, మనం ఎంజాయ్ చేయాలనుకున్న విధంగా ఎంజాయ్ చేయొచ్చు. కానీ దేవునిలోకి వచ్చిన తర్వాత లైఫ్ ఎలా ఉంటుంది? చాలా ఇరుకు ఇరుకు మార్గం. అందుకని మనం ఇది ఎంచుకోవడమే మనం ఇరుకు ఎంచుకున్నాం. కానీ ఇరుకు మార్గంలోనికి మనం ఇష్టపడి వచ్చిన తర్వాత అయ్యో నేను ఇలా ఉండాలా, అయ్యో నేను అలా ఉండాలా, వాళ్ళు చూడు ఎంత బాగున్నారు, వీళ్ళు చూడు ఎంత బాగున్నారు, వాళ్ళు ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు కదా, నేనెందుకు ఇంతగా తగ్గించుకొని ఉండాలి అని ఆ మనస్సు మనలోనికి వస్తూ ఉంటుంది. కానీ దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉండడమే చెడుతనాన్ని మనం ఎక్కడికక్కడ అసహించుకోవాలి. అంటే ఆ విషయంలో మనకి ఎటువంటి విచారం మనకు ఉండకూడదు. నేను ఎందుకు ఇలా ఉండలేకపోతున్నాను అనేది మనలో ఉండకూడదు అన్నమాట. అందుకని దేవుణ్ణి వెంబడించడం అనేది చాలా విలువైన, మనము దాని యొక్క వెలను మనం చెల్లించాలి. అంటే మన జీవితంలో కొంత సుఖాన్ని మనం కోల్పోవాలి, కొన్ని ఆనందాలు మనం కోల్పోవాలి. ఎందుకు అంటే దేవునిలో ఉన్నాము కాబట్టి ఇవన్నీ మనం ఎలా చేయాలండి? ఇష్టంగా చేయాలి. మరి పిల్లలను తెల్లవారుజామున లేపి చదువుకోమన్నాం అనుకోండి, ఎలా ఉంటుంది? చాలా కష్టం కదా. అయ్యో అందరూ పడుకుంటున్నారు, నేను పడుకోవాలనిపిస్తుంది. కానీ మన ఆత్మీయ జీవితం కూడా అంతే. సుఖాలు వదులుకోవాలి, సంతోషాలు వదులుకోవాలి, ఆనందాలు వదులుకోవాలి. మన జీవితంలో కొన్నిసార్లు మనకి ఇష్టమైనవి కూడా మనం వదులుకోవాలి. ఎందుకు వదులుకోవాలి అంటే దేవుణ్ణి మనం వెంబడించినప్పుడు ఇది మరి కొన్ని త్యాగాలు మనము చేయాలన్నమాట. సో మరి దేవుణ్ణి వెంబడించేటప్పుడు చెడుతనాన్ని ఎలా మనం ఉంచుకోవాలట? దేవుని యాంగిల్లో మనం చూసినప్పుడు దాన్ని మనం అసహించుకోవాలి. అందుకని బైబిల్ గ్రంథంలో అలాగ అసహించుకున్న వారు ఎవరో మనం చూద్దామండి. ఆది కాండము 39వ అధ్యాయం అండి. ఆది కాండము 39వ అధ్యాయము 9వ వచనములో మనం చూస్తే, నీవు అతని భార్యవైనందున నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింపై ఉండలేదు, కాబట్టి నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధముగా పాపము కట్టుకుందునని తన యజమాను భార్యతో అనెను. సో ఈ యోసేపు జీవిత చరిత్ర మనకి తెలుసు. ఇది యోసేపు గారు మాట్లాడిన మాట. ఎవరితో చెప్తున్నారండి? పోతీఫర్ యొక్క భార్యతో చెప్తున్నారు. ఎందుకు చెప్పాల్సి వచ్చింది మాట అంటే, మరి యోసేపు ఎలా ఉన్నాడు? మంచి యవ్వనములో ఉన్నాడు. మరి అలాంటి యవ్వనములో ఉన్న వ్యక్తి, అలాగే తనకి చిన్నప్పుడే సుమారు 17 సంవత్సరాల వయసులోనే తల్లి ఎప్పుడు చనిపోయిందండి? తన చిన్నప్పుడే తల్లి చనిపోయింది. చిన్నప్పుడే తల్లి చనిపోవడం వలన తండ్రి ఏం చేశాడంట? చాలా ప్రేమతో తన్ని చూచాడు. 17 సంవత్సరాలు తండ్రి యొక్క ప్రేమను పొందుకున్న వ్యక్తి ఆల్ ఆఫ్ the సడన్గా ఏమైందండి? ఒంటరి వాడిగా పరాయి దేశంలో ఒక బానిసగా తను బ్రతుకుతున్నాడు. అలాంటి బ్రతుకుతూ ఉంటే పోతీఫర్ ఇంట్లోకి వెళ్ళాడు. పోతీఫర్ ఇంట్లో ఏం దొరికిందండి? చక్కగా నెమ్మది, సౌఖ్యము, ఆనందము అన్నీ దొరికినాయి. ఎందుకని? తన్ని సూపర్వైజర్గా, తన ఇంటికి పెద్ద వ్యక్తిగా తన్ని మార్చేశాడు. అంటే ఆర్థిక విషయాలేంటి, కుటుంబ సంబంధమైన విషయాలేంటి, పొలం ఏంటి, వ్యాపారం ఏంటి, అన్నీ యోసేపు గారే చూచేవారు. మరి యోసేపు గారు మరి ఎక్కడ పనిచేస్తున్నారు? ఒక సైన్యాధిపతి యొక్క గృహంలో పనిచేస్తున్నాడు. మరి సైన్యాధిపతి ఇల్లు ఎలా ఉంటుందండి? మన ఇంట్లో అంటే కొన్ని కొన్ని ఉంటాయి కదా. ఒక సైన్యాధిపతి ఇంట్లో ఎన్ని ఉంటాయి? చాలా ఉంటాయి కదా. చాలా డబ్బు ఉంటుంది, చాలా వ్యాపారం ఉంటుంది, చాలా పొలాలు ఉంటాయి. మరి పనివారే చాలామంది పనివారంట. మనం ఒక్క పని మనిషి చేత ఒక గంట పని చేయించుకోవడం చాలా కష్టం కదా. మరి యోసేపు గారు అంతమంది మీద తను ఒక అధికారి. అంతేకాదు తను అవన్నీ వ్యవహారాలన్నీ చక్కబెట్టుకుంటున్నాడు. కానీ అంతా బాగానే జరుగుతుంది అనుకున్న సమయంలో ఒక శోధన వచ్చింది. ఏంటండి ఆ శోధన? పోతీఫర్ భార్య యోసేపును ఆశించింది. మరి తను యవనస్తుడు కదా, తను ఈజీగా పడిపోవచ్చు. కానీ తను ఏమంటున్నాడండి, చక్కని మాట, ఇంత ఘోరమైన దుష్కార్యము అంటే ఆ పాపాన్ని, ఆ యొక్క వ్యభిచారము అనే పాపమును తను ఎలా చూశాడండి? దుష్కార్యము. సో తను అనుకోలేదు, అయ్యో నేను ఈ లైఫ్ని ఎంజాయ్ చేయలేకపోతున్నాను, నన్ను కోరుకునే ఒక స్త్రీ వచ్చినప్పుడు నేను ఎందుకు ఈ అవకాశాన్ని పోగొట్టుకోవాలి అని యోసేపు అనుకోలేదు. కానీ ఏమంటున్నాడు, ఇంత దుష్కార్యము అంటే చెడ్డ కార్యం అనుకుంటున్నాడు. మనము కూడా ఏ కార్యముగా మనం భావిస్తూ ఉన్నాం, అయ్యో ఈ సుఖాన్ని నేను అనుభవించలేకపోతున్నానా, ఈ సంతోషాన్ని నేను కోల్పోతున్నానా, అయ్యో అందరూ బాగా సంతోషించి ఎంజాయ్ చేసినప్పుడు నేనెందుకు జీవితాన్ని ఇంత కష్టతరం చేసుకుంటున్నాను అని మనం అనుకుంటూ ఉన్నామేమో. కానీ యోసేపుకు శోధన జయించాక ఏమొచ్చిందండి? ఆ దేశానికి ప్రధాని అయిపోయాడు. అలాగే బైబిల్ గ్రంథంలో మరొక వ్యక్తి ఉన్నారండి. ఆయన ఏం చేశారట, అది కూడా ఒకసారి మనం చూద్దామండి. 2వ సమూయేలు 11వ అధ్యాయంలో ఇక్కడ ఒక విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. రాజుగారు దావీదు రాజుగారు ఏం చేశారట, 11వ అధ్యాయము 2వ వచనములో, ఒకానొక దినమున ప్రొద్దు గ్రుంకు వేళ దావీదు పడక మీద నుండి లేచి రాజనగరి మిద్ది మీద నడుచుచు పైనుండి చూచుండగా స్నానము చేయ ఒక స్త్రీ కనబడెను. సో ఈ ఊరియా భార్య మరొకని భార్యను దావీదు ఆశించాడు, పాపము చేశాడు. అంటే ఎంత గొప్ప భక్తుడైన దావీదు సమయం వచ్చేసరికి ఏం చేశాడండి? చెడుతనాన్ని అసహించుకున్నాడు, చెడుతనాన్ని ప్రేమించాడా? ప్రేమించాడు. యోసేపు గారు ఏం చేశారండి? చెడుతనాన్ని అసహించుకున్నారు. సో దేవుని ఎడల భయభక్తులు కలిగిన మనం దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉండటంలో ఒక భాగం ఏంటంటే ప్రతి చెడుతనాన్ని మనము అసహించుకోవాలి. అలాగూ చేస్తే దేవుడు మనల్ని పరిశుద్ధులుగా మారుస్తారు. పరలోకంలో ప్రవేశాన్ని ప్రభు మనకు దయచేస్తారు. ఈ లోకంలో కొన్ని కొన్ని విషయాలు మనం అసహించుకోవడానికి ఇష్టపడం, కానీ చెడుతనాన్ని ఎప్పుడూ చెడుతనంగానే మనం చూడాలి. మరి విషం ఎప్పుడు విషమే అవుతుంది కదా, అమృతం ఎప్పుడు అమృతమే అవుతుంది. విషం ఒక చుక్కే కదా అని మనం తీసుకుంటామండి, తీసుకోం. అలాగే చెడుతనాన్ని విషముగానే మనము చూచినట్లయితే ఆయన రాజ్యము కొరకు మనము సిద్ధపడగలం. ప్రభు వట్టి కృపలు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.